jai Varahi Mata. అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైతే వీడియో ఫస్ట్ చూస్తున్నారో లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే jai varahi mata అని కామెంట్ రాయండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు ఏకాదశి, చవితి, పంచమి, అష్టమి, నవమి. వీటితో పాటుగా పర్వదినాలైనటువంటి పౌర్ణమి, అమావాస్య లాంటి దినాలలో అమ్మవారిని పూజించినట్లయితే మీకు తొందరగా మీ సమస్యలకు దారి కనబడుతుంది. అయితే ఇప్పుడు ఏ మనకు ఉన్నటువంటి కష్టాలకి అమ్మవారికి ఖచ్చితంగా ఈ రోజే అనేటువంటిది ఏమీ లేదు. ఈ వీడియో మీకు కనిపించిన వెంటనే ఖచ్చితంగా ఈ మంత్రం అయితే చదువుకోండి. చేయాల్సింది ఏమీ ఎక్కువగా లేదు. ఏంటి అంటే అమ్మవారి పూజకు కావాల్సినవి రెండు తమలపాకులు, కొంచెం బెల్లం ముక్క, అదేవిధంగా రెండు యాలకులు, రెండు లవంగాలు. ఇవి అమ్మవారి ముందు పెట్టి అమ్మవారిని ఫస్ట్ ఫోటో ఉన్నట్లయితే ఫోటో, లేదంటే దీపంలో అమ్మవారిని ఆవాహనం చేసుకోండి. రెండు తమలపాకులను తీసుకుని ఆ తమలపాకుల పైన చిన్న బెల్లం ముక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు పెట్టి అమ్మవారి ముందు నేను చెప్పబోయేటువంటి మంత్రంని ఇరవై ఒక్క సార్లు కానీ లేదంటే పదకొండు సార్లు కానీ, ఇంకా మంచి ఫలితాలు రావాలి అంటే నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మీకు తక్షణమే అమ్మవారు మార్గాన్ని చూపెడతారు. ఇలా పదకొండు రోజులు కానీ లేదా పదకొండు పంచమిలు కానీ ఇవి కొన్ని చేసినట్లయితే ఖచ్చితంగా మీ సమస్య నుంచి విముక్తిని పొందుతారు. అయితే అమ్మవారిని మనం ఏ విధంగా పూజించాలి అంటే నమ్మకం, భక్తి, శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. ఆ చెప్పుకోబోయే మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం మాస్టాంచు మే దేహి దేహి నమః. ఓం శ్రీం మాస్టాంచు మే దేహి దేహి నమః. ఓం శ్రీం మాస్టాంచు మే దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని నమ్మకంతో చదవండి. తక్షణమే మీకు అమ్మవారు దారిని చూపెడతారు. ఇవి ఈ మంత్రం మీకు ఏదైనా భూతగాదాలు ఉన్నా, లేదా పిల్లల పెళ్ళిళ్ళు కానీ, లేదా ఆర్థిక సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, కష్టాలు కానీ, లేదా మనశ్శాంతి లాంటి సమస్యల నుంచి తక్షణమే విముక్తిని అయితే ప్రసాదిస్తుంది అమ్మవారు. మీరు భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. jai varahi mata. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. jai varahi mata.